హలో అందరికీ, ఏంటిది చికెన్ బిర్యానీయా? కాదండి, ఎగ్ బిర్యానీ. చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, రుచి కూడా కొత్తగా ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ఈ ఎగ్ బిర్యానీని కొత్తగా ఇలా చేసి పెట్టండి, ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. పక్కా కొలతలతో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. లేట్ చేయకుండా ఎగ్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేను చెప్పే కొలతలతో అయితే బిర్యానీ ఐదు మందికి సరిపోతుందండి. ముందుగా ఎనిమిది నుంచి పది ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా గిన్నె తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని అందులోకి సరిపడా కారం అలాగే సాల్ట్ వేసుకోవాలి. కారం అలాగే సాల్ట్ ఈ విధంగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా బ్రేక్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు విస్కర్ తీసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు బాగా బీట్ చేసుకుంటూ కలుపుకున్నామంటే ఇలా మొత్తం కలిసిపోతుందండి. అంతా కూడా ఇలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి ఎగ్స్ అనేవి గిన్నెకి అంటుకోకుండా ఉడికిపోతుందండి. అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కడాయి తీసుకొని అందులో ఏదైనా స్టాండ్ పెట్టేసుకొని రెండు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని స్టాండ్ పై పెట్టేసి దానిపైన మూత పెట్టేసి మినిమం ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి బియ్యాన్ని వాడుతున్నానండి. మీరు కావాలంటే నార్మల్ బియ్యాన్ని అయినా వాడుకోవచ్చు. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి అవి మునిగే వరకు నీళ్లు వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపించాలని మధ్యలో ఉడుకుతున్నప్పుడు చూపిస్తున్నానండి, మీరు ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను మళ్ళీ ఇరవై ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. మొత్తం అంతా కూడా ఇలా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఏదైనా నైఫ్ తీసుకొని అంచుల వెంబడి ఇలా అనుకోవాలి. ఇప్పుడు దానిపైన ఏదైనా ప్లేట్ పెట్టేసుకుని రివర్స్లో టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికించుకున్న ఎగ్ మిశ్రమాన్ని మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పెద్ద సైజు కావాలి అనుకుంటే ఇంకొంచెం పెద్దగానైనా కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను మీడియం సైజులో కట్ చేసి చూపిస్తున్నాను. కొత్తగా ఇలా ఎగ్స్తో బిర్యానీ చేసి పెట్టండి, ఇంట్లో అందరూ మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, అంత బాగుంటుంది. ఈ బిర్యానీ చేసుకోవడానికి చాలా ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. అన్నిటిని కూడా ఇలా ముక్కల్లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు బియ్యం ఉడికించుకోవడానికి ఏదైనా పాత్ర తీసుకోవాలి. అందులోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళలోకి బిర్యానీ ఆకు, లవంగాలు, షాజీరా, జాపత్రి అలాగే చెక్క వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాత్రని స్టవ్ పై పెట్టి ఈ నీళ్ళని తెల్లే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు పెద్ద సైజు ఉల్లిపాయని, టమోటాని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే ఓ నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా విరిచి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఆరేడు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, నీళ్ళు మొత్తం ఎంత చక్కగా తెరులుతున్నాయో. ఇప్పుడు ఈ నీళ్ళలోకి ఓ అరబద్ద నిమ్మకాయని ఇలా రెండు ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే రాళ్ళ ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని నీళ్లు వంపేసి ఇందులోకి వేసుకోవాలి. ముందుగానే ఇలా బియ్యం నానబెట్టుకున్నామంటే బిర్యానీ అనేది చాలా త్వరగా చేసుకోవచ్చండి. ఈ బియ్యం ఉడకడానికి మనకి ఎక్కువగా టైం పట్టదండి. ఓ మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మూడు నాలుగు నిమిషాల తర్వాత బియ్యం మొత్తం ఇలా పైకి వచ్చేసి ఉడికిపోతాయి. బియ్యం మొత్తం ఇలా పైకి తేలుతున్నప్పుడు మీరు కావాలి అనుకుంటే అనాస పువ్వు, జాపత్రి అలాగే బిర్యానీ ఆకుని తీసేసుకోవచ్చండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఓ నాలుగైదు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. మనం అన్నం మెతుకుని పట్టుకుంటే రెండు ముక్కలుగా విరిగితే సరిపోతుంది. అంటే సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నీళ్ళను మొత్తం డ్రైన్ అవుట్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించుకున్నామంటే బిర్యానీ వచ్చేసి పొడి పొడిగా లేకుండా మెత్తగా వచ్చేస్తుందండి. ఇందులోని నిమ్మకాయ అలాగే అనాస పువ్వు వీటిని తీసేసుకొని ఈ విధంగా డ్రైన్ అవుట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం బిర్యానీ చేసుకునే కడాయిని కానీ పాత్రను కానీ పెట్టేసుకోవాలి. కడాయిలోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉల్లిపాయల్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. మనం చేసుకునే క్వాంటిటీకి రెండు మూడు ఉల్లిపాయలు సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ వేసే క్లిప్ మిస్ చేశానండి. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల మనకి ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఏదైనా గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి హోల్ బిర్యానీ దినుసుల్ని వేసుకోవాలి. వీటిని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది నేను బిర్యానీ చేసుకునే అరగంట ముందు దంచి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటా అలాగే ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఓ రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు పుదీనాను కూడా వేసుకోవాలి. పుదీనా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఓ రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకోవటం వల్ల మనకి బిర్యానీ వచ్చేసి డ్రై అవ్వకుండా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ పెరుగు మొత్తం ఇందులో కలిసిపోయి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేయాలండి. అంతా కూడా ఉడికిపోయి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి మసాలాలని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ వరకు కారం, అలాగే ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే ఒక టీ స్పూన్ వరకు ఎగ్ బిర్యానీ మసాలా, అలాగే ఒక స్పూన్ వరకు గరం మసాలా. ఇందులో మీకు నచ్చిన మసాలాలని వేసుకోవచ్చు. చివర్లో ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం బాగా కలిసిపోయి ఈ మసాలాలు ఉడికేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఓ మూడు నాలుగు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. మొత్తం అంతా కూడా బాగా ఉడికిపోయి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కడాయి నుంచి సపరేట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ మసాలాలు మొత్తం ఎగ్ ముక్కలకి పట్టే విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల మనకి ఎగ్ ముక్కలు విరిగిపోకుండా ఉంటాయండి. ఒకవేళ మీకు చిన్న పీసులైనా పర్లేదు అనుకుంటే ఎలాగైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఎగ్ ముక్కలు వేసుకున్న తర్వాత అంతా కూడా ఓ రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మసాలా మొత్తం ఈ ఎగ్ ముక్కలకి పట్టి ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ప్లేట్లకి కొంచెం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కొన్ని వేసుకోవాలి. అలాగే ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నాన్ని ఒక లేయర్ లాగా దీనిపై వేసుకోవాలి. ఇప్పుడు ఈ లేయర్ పైన కొంచెం కొత్తిమీర అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని ఇలా పలుచగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ లేయర్ పైన మనం కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్ ముక్కల మిశ్రమాన్ని దీనిపైన వేసుకోవాలి. అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇంకో లేయర్ అన్నం వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కూడా కొంచెం కొత్తిమీర, మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని ఇలా వేసుకోవాలి. ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకి నేను కొంచెం కుంకుమ పువ్వు నానబెట్టుకుని ఆ నీళ్ళని ఇందులో వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇక్కడ నేను వీడియో కోసం అని చెప్పి ఓ చిటికెడు ఫుడ్ కలర్ వేసుకొని దాన్ని కూడా వేసుకుంటున్నానండి. మూత పెట్టేసి అడుగున ఏదైనా ప్యాన్ పెట్టేసుకొని ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఇరవై ఐదు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక మెతుకుని తీసుకొని ఇలా మెదిపి చూస్తే మనకి మెతుకు వచ్చేసి ఇలా సాగాలండి. అప్పుడే మనకి బిర్యానీ వచ్చేసి కరెక్ట్గా వచ్చిందని అర్థం. చూస్తున్నారా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఎగ్స్తో ఇలా బిర్యానీ చేసి పెట్టండి, ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.